అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పెళ్లిలో ఆయన నా పక్కన నిలబడకుండా ఆ శారద పక్కన నిలబడతాడంట వదినా అని చెప్పేసి మీరా బాధపడుతూ అపూర్వతో చెప్పగానే, చూడు మీరా, నువ్వు ఇలా అమాయకురాలు కాబట్టి ఆ కేపీ నీతో ఆడుకుంటున్నాడమ్మా. అయినా పెళ్లిలో అలా శారద పక్కన నిలబడితే అడ్డుకోవడానికి నేను మీ అన్నయ్య లేమా? నీకు అవమానం జరిగితే మాకు జరిగినట్టు కాదా? అలాంటిదేం జరగదు, నువ్వేం బాధపడకు మీరా అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, ఆ పని చేయొదినా, చచ్చి నీ కడుపున పుడతాను అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, అమ్మాయి ఇప్పటికిప్పుడు నువ్వు చచ్చి అపూర్వ కడుపున పుట్టినా కూడా అపూర్వ కనలేదమ్మాయి, ఎందుకంటే దగ్గర దగ్గరగా ఇద్దరిది ఒకే వయసు కదా. ఇప్పుడు నువ్వు చచ్చి మళ్ళీ తన కడుపున పడి కనేసరికి టైం పడుతుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, నువ్వు నోరు మూయి పిన్ని, తనేదో మాట వరుస కనింది కానీ అని చెప్పేసి ఇక అపూర్వ అయితే, మీరా ఇవన్నీ వదిలేసి పసుపు దంచే కార్యక్రమం ఉంది కదా, ఆ ఇందుకు ఫోన్ చేసి కాస్త రమ్మని చెప్పు, పనుల్లో సాయంగా ఉంటుంది అని చెప్పేసి అపూర్వ చెప్పగానే ఇక మీరా అయితే అలాగే వదిన అని చెప్పేసి ఇందుకి ఫోన్ చేస్తుంది. చెప్పమ్మా అని చెప్పేసి ఇందు అంటూ ఉంటే, ఇంట్లో పెళ్లి పనులు మొదలయ్యాయే, నువ్వు రావాలి అని చెప్పేసి మీరా చెప్పగానే, నేను రానమ్మా నాకు పనింది అని చెప్పేసి ఇందు అంటుంది. ఏంటే మాకంటే మీకు అంత పని ఏముంది అని చెప్పేసి అంటే, అవునమ్మా నేను పసుపు దంచడం కోసం ఈ ఇంటికి రావాలనుకోవట్లేదు, ఆ ఇంటికి వెళ్ళాలనుకుంటున్నా అని చెప్పేసి ఇందు అనగానే, ఆ ఇల్లు అంటే ఏ ఇల్లే అని చెప్పేసి మీరా అడుగుతుంది. ఇంకెవరమ్మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అని చెప్పేసి ఇందు అనగానే, ఏంటే నీకు మాకంటే వాళ్ళే ఎక్కువైపోయారా, అసలు ఆవిడ ఏం మందు పెట్టింది నీకు, వాళ్ళింటికి వెళ్తానంటున్నావు అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే, చూడమ్మా పెద్దమ్మ నన్ను రమ్మనేం పిలవలేదు, అయినా కూడా సరే నేను ఆ ఇంటికి వెళ్తాను, ఇప్పుడు పెళ్ళవుతుంది కాబట్టి రెండిళ్ళు ఒకటే కదా, ఏ ఇంటికి వెళ్తే ఏముందమ్మా అని చెప్పేసి ఇందు అంటూ ఉంటే, పెళ్లి తర్వాత రెండిళ్ళు ఒకటి ఎలా అవుతాయే, నువ్వు ఈ ఇంటికే రావాలి, ఆ ఇంటికి వెళ్ళకూడదు అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, నేను రానమ్మా అని చెప్పేసి ఇందు ఫోన్ పెట్టేస్తుంది. చూసావా వదిన, ఆయనకే కాదు నా పిల్లలకు కూడా నేనంటే అలసైపోయాను అని చెప్పేసి మీరా బాధపడుతూ ఉంటే, నువ్వేం బాధపడకు మీరా, ఇప్పుడే వెళ్ళి ఆ ఇందు ఎలా రాదో నేను చూస్తాను అని చెప్పేసి ఇక అపూర్వ అయితే రావి నీ వెళ్దాం అని చెప్పేసి అంటూ ఉంటే, అమ్మాయి నా కడుపు గడగడ అంటుంది కానీ నేను రాలేను, నువ్వు వెళ్ళి గొడవ పడమ్మాయి, అలాంటి గొడవలు నేను చూడలేను అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. తర్వాత ఏమో గగను భూమికి ఫోన్ చేసి గుడ్ మార్నింగ్ భూమి అని అనగానే, గుడ్ మార్నింగ్ బావగారు అని చెప్పేసి భూమి కూడా అంటుంది. ఆహా ఇంకొకసారి అనవా బావగారు అనే మాట నీ నోట ఎంత బాగుందో తెలుసా, కానీ ఆ నక్షత్ర పిలిచినప్పుడు చెవులో సీసం పోసినట్టు ఉంటుంది, కానీ ఇప్పుడు అమృతం పోసినట్టుగా ఉంది అని చెప్పి గగను అంటూ ఉంటే, సరే కానీ ఎందుకు ఫోన్ చేశారో చెప్పండి అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, లేస్తూ నీ మొహమే చూడాలి అనుకున్నాను, అందుకే నీకు వీడియో కాల్ చేశాను అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, ఇక భూమి డల్గా ఉండడం చూసి, అదేంటి భూమి అంత డల్గా ఉన్నావు ఏమైంది అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే, అంటే రాత్రి మనం లేటుగా వచ్చిన విషయం నాన్నకి తెలిసిపోయింది అని చెప్పేసి భూమి అంటుంది. ఎందుకు తెలియకుండా ఉంటుంది, మనం రాత్రి లేటుగా ఇంటికి రావడం, నువ్వు నాకు ముద్దు పెట్టడం, ఇవన్నీ మీ నాన్న చూశాడు కదా అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, ఏంటి మా నాన్న చూసారా అని చెప్పేసి భూమి ఆశ్చర్యంగా అడుగుతుంది. అవును మీ నాన్న చూస్తున్నారని తెలిసే నేను నిన్ను ముద్దడిగాను, అని చెప్పి గగన్ చెప్పగానే, ఛీ మీకు అసలు సిగ్గే లేదండి, మీకు ఇంకెప్పుడు ముద్దే పెట్టను అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, అంటే మీ నాన్న చూస్తున్నప్పుడు పెట్టవా లేదంటే ఇంకెప్పుడు పెట్టవా అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటాడు. పోండి నేను మీతో మాట్లాడను, మీరు నన్ను ఏడిపిస్తున్నారు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, నేను నిన్ను ఏడిపిస్తున్నానా లేదంటే మీ నాన్నని ఏడిపిస్తున్నానా? కాదు కాదు మీ నాన్ననే. చూడు భూమి, చిన్నప్పటి నుండి మీ నాన్న నన్ను ఏడిపిస్తూనే ఉన్నాడు, అందుకే రాత్రి కొంచెం స్వీట్గా ముద్దుగా ఒక చిన్న ప్లాన్ చేసి మీ నాన్నని ఏడిపించాలనుకున్నాను అని చెప్పేసి గగన్ చెప్పగానే, మహా ఘనకార్యమే చేశారులేండి అని చెప్పేసి భూమి అంటుంది. సరే అయితే నువ్వు రెడీగా ఉండు, నేను వచ్చి పికప్ చేసుకుంటాను, ఈరోజు మనం వాటర్ వరల్డ్కి వెళ్దాం అనుకున్నాం కదా అని చెప్పేసి గగను అడగగానే, నేను రాలేనండి, రాత్రి మీరు చేసిన ఘనకార్యం అపూర్వ చూసినట్టుంది, పెళ్ళయ్యేంత వరకు మీతో బయట తిరగకూడదు అని కండిషన్ పెట్టింది, దానికి నాన్న కూడా ఒప్పుకున్నారు అని చెప్పేసి భూమి అనగానే, ఎలాగో మనకు పెళ్లి కుదిరింది కదా, ఆ పెళ్ళయ్యే వరకు మధ్యలో ఉన్న సమయం అంతా కూడా మనకు స్వీట్ మెమరీస్ లాగా మిగిలిపోవాలి, అలాగని బయట కలవకూడదు అని చెప్పడం ఏంటి? అసలు మీ వాళ్ళు మన పెళ్ళి అవ్వాలి అనుకుంటున్నారా లేదంటే ఆపాలి అనుకుంటున్నారా అని చెప్పేసి గగన్ అనగానే, ఎందుకు ఆపాలనుకుంటారు, ఇదంతా మీరు రాత్రి చేసిన నిర్వాకం కాదు, అందుకే నేను ఇప్పుడు రాలేను అని చెప్పేసి భూమి అంటుంది. సరే అయితే వెయిట్ చేయి అని చెప్పేసి గగన్ ఫోన్ పెట్టేస్తాడు. ఏం చేస్తాడు ఈయన అని చెప్పేసి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాతేమో ఇందు శారదకు ఫోన్ చేసి పసుపు దంచే కార్యక్రమం మొదలు పెట్టారా అని చెప్పేసి అడగగానే, ఇంకా లేదా మా ముత్తైదువులను పిలిచాను, వాళ్ళు రావాలి, వచ్చాక మొదలు పెడతాను అని చెప్పేసి శారద అంటూ ఉంటే, అయితే నేను కూడా అక్కడికే వస్తున్నాను పెద్దమ్మ అని చెప్పేసి ఇందు చెప్పగానే, నువ్వు ఇక్కడికి వస్తున్నావు అని తెలిస్తే మీ అమ్మ గొడవ పెడుతుంది, వద్దమ్మా అని చెప్పేసి శారద అంటూ ఉంటే, ఏం కాదు పెద్దమ్మ, అమ్మ ఫోన్ చేస్తే నేను అక్కడికి రాను, ఇక్కడికే వస్తున్నాను అని చెప్పాను, నేను ఇప్పుడే బయలుదేరుతున్నా అని చెప్పేసి ఇక ఇందు ఫోన్ పెట్టేసి, ఏమండి బయలుదేరదామా అని చెప్పేసి ఇక ఇందు వంశీ ఇద్దరు కూడా బయలుదేరుతూ ఉంటే, ఇక అప్పుడే అపూర్వ వచ్చి ఎక్కడికే బయలుదేరుతున్నావు, ఆ ఇంటికేనా అని చెప్పేసి అడుగుతుంది. అవును అని చెప్పేసి ఇందు అనగానే, ఏంటి పుట్టింటి నుంచి మెట్టినింటికి వచ్చేసరికి నీ తలకి బాగా పొగరు పట్టినట్టుంది, అందుకేనా మీ అమ్మ ఫోన్ చేసి రమ్మంటే రాను అన్నావంట, ఆ ఇంటికి వెళ్తాను అన్నావంట, ఆ ఇల్లు ఈ ఇల్లు అని చెప్పి అటు ఇటు తిరుగుతూ మా ఇంటి పరువుని మీ నాన్న తీస్తున్నాడు, అది చాలదా, ఇప్పుడు నువ్వు కూడా తీయాలనుకుంటున్నావా? పసుపు దంచిన రోజు నువ్వు ఆ ఇంట్లో ఉన్నావు అనుకుంటే నలుగురు ఏమనుకుంటారు, మర్యాదగా వచ్చి కారు ఎక్కు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, నేను రానత్తయ్య అని చెప్పేసి ఇందు అంటుంది. కన్ఫర్మ్ అయిపోయింది, మీ అత్తయ్య నిన్ను ఇంట్లో కూర్చోబెట్టుకుని పొగరు పట్టిన పోట్ల గిత్తను మేపినట్టు మేపుతున్నట్టుంది, అందుకే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, కొంచెం మర్యాదగా మాట్లాడండి అని చెప్పేసి వంశీ అంటాడు. మా రేంజ్ వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు మీ రేంజ్ వాళ్ళు మాట్లాడకూడదు, అసలు మీ ఆవిడ్ని పిలిచింది ఎవరు, అసలు నీ పెళ్లి చేసింది ఎవరు, నేను కాదు.
అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఆ చేసావులే పెద్ద పెళ్ళి, పెళ్లి కాకముందు మా అత్తయ్య మామయ్య అడిగిన కట్న కానుకలు అన్నీ ఇస్తాను అని చెప్పి ఓ తెగ్గ భరోసాగా మాటిచ్చావంట కదా అని చెప్పేసి ఇందు అంటూ ఉంటే, ఏంటే ఏం నోరులేస్తుంది అని చెప్పేసి అపూర్వ అంటుంది. అవునత్తయ్య, పెళ్ళైన తర్వాత అసలు నువ్వు నన్ను పట్టించుకున్నదే లేదు. కట్న కానుకల గురించి మా అత్తయ్య మామయ్యలు ఎన్నిసార్లు కబుర్లు పెట్టినా సరే మీరు ఖాతరు చెయ్యలేదు. అలాంటి టైంలో గగనన్నయ్య వచ్చి కట్న కానుకలు ఇచ్చి నా కాపురాన్ని నిలబెట్టాడు. ఆ రోజు నుంచి నాకు గగనన్నయ్య ఇల్లే నా పుట్టిల్లు అయిపోయింది అని చెప్పేసి ఇందు ఆ చెప్పగానే అర్థమైంది, డబ్బుకు లోకం దాసోహం అంటుంది అన్నట్టు ఆ గగన్ గాడు డబ్బులు ఇవ్వగానే మీరు వాడి బూట్లు నాకుతూ మా ఇంటి పరువు తీస్తున్నారా అని చెప్పేసి అపూర్వ అనగానే, ఆ కట్నం డబ్బులు ఇవ్వలేని వాళ్ళకి ఇంకేం పరువు ఉంటుంది అత్తయ్య అని చెప్పేసి ఇందు అంటుంది. దాంతో ఇక అపూర్వ అయితే ఇందు చెంప పగలగొట్టి వింటున్నాను కదా అని చెప్పి వినిపిస్తూ పోయావనుకో నేలకేసి కొడతాను రావే అని చెప్పేసి ఇక అపూర్వ ఇందు చేయి పట్టుకొని బలవంతంగా లాక్కెళ్తూ ఉంటే, మేడం ఇది కరెక్ట్ కాదండి అని చెప్పేసి వెంకటేష్ అంటూ ఉంటాడు. ఏ వెంకటేష్, 2 నిమిషాలు, జస్ట్ 2 నిమిషాలు నేను మీ మీద కాన్సన్ట్రేషన్ చేశాను అంటే మీ ఆనవాళ్ళు ఏమైపోతాయో కూడా తెలీదు. అడ్డొచ్చారనుకో ఇందుకి ఇంకొక పెళ్లి చేసి పారేస్తాను అని చెప్పేసి ఈ అపూర్వ ఇందు చేయి పట్టుకుని బలవంతంగా నేను రాను అంటున్నా కూడా తీసుకొని శరత్చంద్ర ఇంటికి బయలుదేరుతుంది. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర, మీరా అపూర్వ ఇది కనపడడం లేదు అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇందుని తీసుకురావడానికి వెళ్ళింది అన్నయ్య అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, ఫోన్ చేసి పిలిస్తే సరిపోయేదానికి అపూర్వ వెళ్ళడం ఎందుకు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. ఇక అంతలోనే అపూర్వ వాళ్ళు కారు రావడం చూసి అదిగో వచ్చారన్నయ్య అని చెప్పేసి మీరా అంటుంది. కట్నం మా గగనన్నయ్య ఇచ్చాడు, నా కాపురాన్ని మా అన్నయ్య నిలబెట్టాడు అని చెప్పేసి నీ ఇంటి దగ్గర వాగినట్టు ఇక్కడ కూడా వాగి ఆ గగన్ గారిని హీరోని చేయాలి అని అనుకున్నావే అనుకో, చెప్పాను కదా నీ మెట్టినింటి వాళ్ళు చేస్తారు, మర్యాదగా నోరు మూసుకొని పెళ్లి పనులన్నీ చెయ్యి, కాస్త నవ్వుతూ సంతోషంగా దిగు, నువ్వు ఇక్కడ నుండి చెప్పే నాకు వెళ్ళాలి అని చెప్పేసి ఇక అపూర్వ అయితే ఇందుని తీసుకొస్తుంది. బాగున్నావా భూమి అని చెప్పేసి ఇందు భూమిని అడుగుతూ ఉంటే, నువ్వేంటి ఒక్కదానివే వచ్చావు, వంశీ అన్నయ్య రాలేదా అని చెప్పేసి భూమి అడుగుతుంది. అంటే పసుపు దంచే కార్యక్రమం కదా, ఇందు ఆడపడుచు కదా, అందుకనే వెళ్ళి ఇందుని తీసుకొచ్చాను బావా అని చెప్పేసి అపూర్వ అంటుంది. అంటే మగాళ్ళుగా మేము అంత ఇంపార్టెంట్ కాదు కనుక ఇక్కడ ఉండకూడదా అత్తయ్య అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, రే నీ ఓవర్ యాక్షన్ ఆపరా, పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే ఒక పంచి చీర కట్టుకొనిరా అని చెప్పి అపూర్వ చెప్పగానే ఇక అక్కడున్న వాళ్ళందరూ కూడా నవ్వుతూ ఉంటే, అందరూ నవ్వడం ఓకే కానీ నువ్వు నవ్వడం బాలేదు నక్షత్ర, నీకు కాబోయేవాడు చీర కట్టుకుంటే ఏం బాగుంటుంది చెప్పు, నువ్వు దీన్ని ఫిక్స్ అయిపో అని చెప్పేసి చెర్రీ అంటాడు. తర్వాత ఏమో శరత్చంద్ర, అందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు కానీ పెళ్లి కొడుకు ఆ గగన్ గాడు కాకుండా వేరే వాళ్ళైతే ఇంకా సంతోషంగా ఉండేది అపూర్వ అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, ఆ రోజు కూడా వస్తుందిలే బావా, నువ్వు ఆనందంగా లేవని ఇక్కడ ఎవరికి అనుమానం రాకూడదు కదా, నవ్వుతూ ఉండు అని చెప్పేసి అపూర్వ చెప్పగానే ఇక శరత్చంద్ర నవ్వుతున్నట్టు నటిస్తూ ఉంటాడు. అల్లుడు గారు మీరు హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టారనుకోండి, మన వాళ్ళు పసుపు కొమ్ముల్ని ఆ గగన్ గారిని దంచినట్టు దంచుతారు అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే సరే అత్తయ్య అని చెప్పేసి అందరి తండ్రులు కూతురు పెళ్లి ఏ ఆటంకం లేకుండా జరగాలి అని చెప్పి కొబ్బరికాయ కొట్టి పనులు మొదలు పెడతారు. కానీ నేను మాత్రం ఈ పెళ్లి జరగకూడదని కొబ్బరికాయ కొడుతున్నాను అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. తర్వాతేమో పసుపు దంచుతూ ఉంటే ఇక అప్పుడే గగన్ రావడం చూసి అత్తయ్య ఈ దంపుడు కార్యక్రమానికి మగాళ్ళు అంత ఇంపార్టెంట్ కాదు అని చెప్పారు కదా, మరి అన్నయ్యని ఎందుకు పిలిచారు అని చెప్పేసి చెర్రీ అనగానే ఇక అందరూ కూడా గగన్ వైపు చూస్తూ ఉంటారు. మేం పిలవలేదు చెర్రీ, మరి అల్లుడు గారు ఎందుకు వచ్చారు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే మొగుడు చెప్పి వస్తాడు కానీ తగులుకున్నవాడు చెప్పా చేయకుండానే వచ్చేస్తూ ఉంటాడు అని చెప్పేసి పక్కనే ఉన్న గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. తర్వాత ఏమో గగను శరత్చంద్ర దగ్గరికి వచ్చి శరత్చంద్రని హక్ చేసుకుంటూ I love you మామయ్య, I like you అని చెప్పేసి అంటూ ఉంటే ఎందుకు బాబు అంత లవ్లు లైక్లు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే భూమిని నన్ను బయట కలవకూడదు అని మామయ్య చెప్పారంట కదా, అంటే దాని అర్థం ఏంటిది గోరింటాకు? కాబోయే భార్యాభర్తలు ఇద్దరు బయట తిరిగితే దిష్టి తగులుతుంది, లంకంత కొంపండగా బయట కలుసుకోవడం ఎందుకు అనే కదా మామయ్య ఉద్దేశం అని చెప్పేసి గగను అంటాడు. దాంతో ఇక శరత్చంద్ర అపూర్వ మొహాలు ఇద్దరివి కూడా మాడిపోతాయి. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.